హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో స్కిప్ చేసి చూసినట్లయితే మీ ఆరోగ్యం కోసం మీరు ఒక్క 5 నిమిషాలు కూడా కేటాయించలేకపోతున్నారని అర్థం. మన ఇంట్లోనే ఉండే వాటితో అయితే 5 డ్రింక్స్ని రెడీ చేసుకుని తాగితే ఆరోగ్యం మీ సొంతం. అవి ఏంటో చూసేయండి మరి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ రోజుల్లో దాదాపు అందరూ కుక్కర్లోనే వంటలు చేస్తున్నారు. గంజి అనే పదాన్ని అయితే మర్చిపోయారు. ఆ గంజి అనే పదం కూడా తెలియట్లేదు. అయితే గంజి గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను. కానీ పాత రోజుల్లో బియ్యాన్ని పాత్రలో ఉడికించి గంజిని వడపోసేవారు. మా ఇంట్లో మేము గంజిని అలాగే చేస్తాము. గంజిలో కాస్త ఉప్పు, నిమ్మరసం కలిపి తాగితే సూపర్ ఉంటుంది. దీంతో బియ్యంలో ఉండే పోషకాలు ఏవి బయటకు పోకుండా శరీరాన్ని చక్కగా అందుతాయి. ఇప్పటి రోజుల్లో చాలామంది గంజిని వంచిన వృధాగా పడేస్తున్నారు. గంజి వల్ల కలిగే ప్రయోజనాలు తెలిస్తే ఇక ఎప్పుడు దాన్ని పారబోయరు. మరి ఇంట్లో మజ్జిగ అందుబాటులో లేకపోతే గంజిని అన్నంలో కలుపుకొని తాగండి. కడుపు నిండటమే కాకుండా మన బాడీని కూల్గా ఉంచుతుంది. చర్మాన్ని మృదువుగా ఆరోగ్యంగా ఉంచేందుకు గంజి తోడ్పడుతుంది. చర్మ వ్యాధులను కూడా తగ్గిస్తుంది. అంతేకాదండి, ముఖంలో గుంతలు ఏర్పడకుండా ఉండాలంటే గంజిని తీసుకోండి. గంజిలో బోలెడన్ని ఖనిజాలు, విటమిన్లు, అమైనో ఆమ్లాలు ఉన్నాయి. కడుపులో మంటతో బాధపడే వారికి గంజి చాలా మంచిది. నీరసంగా ఉన్నప్పుడు కాస్త గంజి తాగితే ఉత్సాహం వస్తుంది. గంజి జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని దూరం చేస్తుంది. అంతేకాకుండా బాలింతలకు పాలు పడకపోతే అన్నం ఉడికే ముందు పైకి తేలిన నీటిని తీసి కొంచెం ఉప్పు కలిపి పట్టిస్తారు. దీనివల్ల చంటి పిల్లలకు పాలు కొరత ఉండదు. అలా తీసిన నీటిని చిట్టుడికిన నీళ్లు అంటారు.
ఈ గంజిని ఉదయం సాయంత్రం రెండు పూట్ల ఒక గ్లాస్ తాగితే చాలా మంచిది.
అందమైన జుట్టు రాలే సమస్యను కూడా గంజి అరికడుతుంది.
ఉప్పు నిమ్మరసం కలిపి తాగితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
దీనిలో ఉండే అమైనో ఆమ్లాలు జుట్టు కుదుళ్లను గట్టిగా ఉండేలా చేస్తాయి.
Wow, super.
చల్లటి మజ్జిగ వేసవిలో రిఫ్రెష్ పానీయం. వేసవికాలంలో తాగడానికి ఇది అద్భుతమైంది. మజ్జిగలోని ఎలక్ట్రోలైట్స్ మన శరీరాన్ని హైడ్రేట్గా ఉంచడంలో సహాయపడతాయి. రోజు ఒక గ్లాస్ మజ్జిగలో ఉప్పు కలిపి తాగితే శరీరం, చర్మం పొడిబారడం వంటి సమస్యలు దూరమవుతాయి.
ఈ వేసవిలో మన ఇంటికి వచ్చిన వారికి ఎవరికైనా సరే కూల్ డ్రింక్స్ ఇచ్చే కంటే మజ్జిగ చాలా మంచిది. కొబ్బరి నీళ్ళు. కొబ్బరి నీళ్ళల్లో పొటాషియం అధికంగా ఉంటుంది. ఇది మీ శరీరం నుంచి అదనపు నీటిని, వ్యర్థ పదార్థాలను తొలగిస్తుంది. కొబ్బరి నీళ్ళల్లో యాంటీ ఆక్సిడెంట్ కూడా మెండుగా ఉంటాయి. ఇవి కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. గర్భిణీలు కొబ్బరి నీళ్ళు తాగితే మంచిదని నిపుణులు చెబుతున్నారు. దీనిలో ఉండే విటమిన్ B9 కడుపులో బిడ్డ ఎదుగుదలకు తోడ్పడుతుంది. షుగర్ ఉన్న పేషెంట్స్ కొబ్బరి నీళ్లు తాగితే షుగర్ పెరుగుతుందని అంటారు. కానీ షుగర్ లెవెల్స్ని అయితే కొబ్బరి నీళ్ళు తగ్గిస్తాయి. బార్లీ నీళ్ళు. బార్లీ నీళ్ళు జీర్ణ వ్యవస్థకు అద్భుతమైన డైజెస్టివ్ టానిక్గా పనిచేస్తుంది. దీనిలో ఫైబర్ కంటెంట్ పుష్కలంగా ఉంటుంది. వేసవిలో తిన్నది అరగకపోవడం సాధారణ సమస్య. అలాంటప్పుడు బార్లీ నీళ్లు తాగితే చాలా మంచిది. బార్లీ నీళ్లు తాగితే జీర్ణాశయం కూడా చాలా శుభ్రపడుతుంది. మరి బార్లీ నీళ్ళని ఎలా రెడీ చేసుకోవాలో తెలియట్లేదా? అయితే నేను చెప్తాను. 2 గ్లాసులు నీళ్ళకి ఒక స్పూన్ బార్లీ గింజలు అయితే తీసుకుంటారు. అది కొంచెం వేడైన తర్వాత బార్లీ గింజలను అయితే వేసుకోవాలి. ఇవి కొంచెం మరిగిన తర్వాత ఇలా ఉంటాయి. అవి ఉడికిన తర్వాత ఇలా మెత్తగా అయితే వాటర్ అయితే అందులో బార్లీ నీళ్ళు అయితే అయిపోయినట్టే. ఉప్పు వేసుకొని దించేసుకోవడమే. అంతేనండి, బార్లీ నీళ్ళు చేయడం అయితే చాలా ఈజీ. నిమ్మరసం వల్ల ప్రయోజనాలు. అలసటగా నీరసంగా ఉండేవాళ్ళు నిమ్మరసం తాగడం వల్ల మంచి ప్రయోజనాలు ఉన్నాయి. శరీరంలో ఇమ్యూనిటీ లెవెల్స్ను పెంచి బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్తో పోరాడే శక్తిని ఇస్తుంది. నిమ్మరసం తరచూ తాగితే సీజనల్ వ్యాధులు దరిచేరకుండా ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వారికి కూడా ప్రతిరోజు ఉదయం పరగడుపున గోరువెచ్చటి నీటిలో నిమ్మరసం కలిపి తాగితే చాలా మంచి ప్రయోజనం ఉంటుంది. ఇప్పుడు నేను చేసే డ్రింక్స్ అన్నీ కూడా అందరికీ తెలుసు, కానీ వాటిని రెడీ చేసుకుని తాగితే బాగుంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, ఒంటికి చలవ అవుతుంది. కానీ ఇప్పటి రోజుల్లో డ్రింక్స్ని తెచ్చుకుని బయట నుంచి అవే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగుతున్నారు. అవి తాగడం వల్ల మనకి ఎన్నో ఆరోగ్య సమస్యలు అయితే వస్తున్నాయి. ఇవి సబ్జా గింజలు. ఆ నిమ్మరసం నీళ్ళలో సబ్జా గింజలు వేసుకుంటే ఇంకా మంచిది.
మనకి చాలా ప్రయోజనకరంగా ఉంటాయి సబ్జా గింజలు వేస్తే. చూశారు కదండి నేను చెప్పిన డ్రింక్స్ గురించి. గంజి, కొబ్బరి నీళ్ళు, నిమ్మకాయ నీళ్ళు, బార్లీ నీళ్ళు, మజ్జిగ. ఇవి రోజుకు ఒకటి చొప్పున తీసుకున్న మన బాడీకి చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. మీరు అనుకోవచ్చు ఈ కలర్ఫుల్ డ్రింక్స్ని ఎందుకు పెట్టానా అని. ఇప్పుడు అందరూ పై పై అందాలు ఆర్భాటాలకే కదండి ఇంట్రెస్ట్ చూపేది. కలర్ఫుల్గా కనబడే డ్రింక్స్ని తాగి గ్యాస్ట్రిక్ వంటి సమస్యలకు గురి అవుతున్నారు. నేను చెప్పే డ్రింక్స్ అన్నీ కూడా 5 మినిట్స్లో చేసుకునేవే. మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది, జాగ్రత్తగా కాపాడుకోండి. మరి మీ ఆరోగ్యం కోసం ఆలోచించి ఈ వీడియో చేసినందుకు నాకు ఒక లైక్ ఇవ్వండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.